No birds harmed recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఈ రోజు టాపిక్ వచ్చేసి టూ టాప్ క్వాలిటీ పెరువియన్ క్రాస్కు సంబంధించిన ఐదు పిల్లల్ని అయితే మీ ముందు తీసుకొని రావడం జరిగింది ఫ్రెండ్స్. ఈ ఐదు పిల్లలు కూడా ప్రదీప్ ఫార్మ్స్కు సంబంధించిన పిల్లలు ఫ్రెండ్స్. అంటే ప్రదీప్ ఫార్మ్స్లో బ్రదర్ అయితే తీసుకోవడం జరిగింది. mahesh farms నుంచి అండి, నెల్లూరు జిల్లా కావలి దగ్గర గుడ్లూరు mahesh farms నుండి ఈ ఐదు పిల్లల బ్యాచ్ని అయితే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. పిల్లలైతే చాలా మంచి బ్లడ్ లైన్కి సంబంధించిన పిల్లలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. వీటికి సంబంధించిన ఫాదరు మదర్ ఫొటోస్ తీసుకునే ఉద్దేశం ఉంటే ఎవరైనా వాట్సాప్లో మెసేజ్ చేస్తే తప్పకుండా వాట్సాప్లో మీకు ఫొటోస్ వీడియోస్ పెడతారు. మొత్తం ఐదు పిల్లలు ఉన్నాయి. వయసులు చూసుకున్నట్లయితే డెబ్బై రోజులుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. రెండు నెలల పది రోజులుగా చెప్తున్నారు. మొత్తం ఐదు పిల్లలు. అడ్రస్ చూసుకున్నట్లయితే నెల్లూరు జిల్లా కావలి దగ్గర గుడ్లూరు mahesh farms అండి. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ ఎక్స్ట్రా అవుతాయని చెప్పడం జరిగింది. ఐదు పిల్లలు బల్క్గా చెప్తున్నారు. ఒక్కొక్క పిల్ల ధర పద్నాలుగు వందల రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఒక్కొక్క పిల్ల ధర పద్నాలుగు వందల రూపాయలు చెప్తున్నారు. లైట్గా డిస్కౌంట్ ప్రొవైడ్ చేస్తారు. ఖచ్చితంగా ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకున్నారు టైటిల్లో నెంబర్ కాల్ చేయొచ్చు. మరిన్ని అప్డేట్స్ కోసం మాధవరావు అన్న నెంబరు టైటిల్ ఇచ్చాను, కాల్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you friends, please subscribe my channel. జై శ్రీరామ్.